Hello అండి, నా పేరు doctor Jaganmohan Varakala. I'm neonatologist at Paramitha Women and Children's Hospitals, Chandanagar and Madinaguda. ఈ మధ్య కాలంలో ఒక పేరెంట్ నన్ను అడిగారు, సార్ మీ వీడియోస్ బాగా ఉన్నాయి, వీటితో పాటు పిల్లలు ఎదుగుదల ఎలా ఉంటుంది, ఎప్పుడు మేము టెన్షన్ పడాలి, ఏ వయసులో ఎలాంటి ఎదుగుదల వస్తుంది, మాకు కొంచెం వివరించి ఒక వీడియో చేయగలరా అని. సో ఎదుగుదల మైలురాళ్ళు అంటే డెవలప్మెంట్ మైల్ స్టోన్స్ పిల్లల్లో ఎలా ఉంటాయి, ఏ వయసులో ఎలా వస్తాయి, మనం ఈరోజు తెలుసుకుందాం. డెవలప్మెంట్ మైల్ స్టోన్స్ ఇదే అనగా ఈ ఎదుగుదల మైలురాళ్ళు ముఖ్యంగా మేము నాలుగు డొమైన్స్లో డివైడ్ చేస్తాం పిల్లల్లో. ఒకటి గ్రాస్ మోటార్, అంటే మన కదలికలు, ముఖ్య మేజర్గా పెద్ద పెద్ద కండరాల మూమెంట్స్ వల్ల వచ్చేవి గ్రాస్ మోటార్ మైల్ స్టోన్స్ అంటారు, మైలురాళ్ళు. అండ్ చిన్న చిన్న వేళ్ళ మూమెంట్స్ అలాంటివి fine mile fine motor milestones అంటారు. అండ్ మూడోది భాష, లాంగ్వేజ్. ఫో నాలుగవది సోషలైజేషన్, అనగా మన సోషల్ సాంఘీకరణ, చుట్టుపక్కల జనాలతో ఇంటరాక్షన్ ఎలా ఉంది, వేరే పిల్లలతో ఇంటరాక్షన్ ఎలా ఉందో, that is social milestones. ఈ నాలుగు డొమైన్స్లో పిల్లల మైల్ స్టోన్స్ డివైడ్ చేస్తాం. ముఖ్యంగా ఫస్ట్ మొదటగా ముఖ్య మొత్తం మొదటగా పిల్లల్లో మేము చూసే మైల్ స్టోన్ వన్ మంత్ లోపు తల్లిని రికగ్నైజ్ చేయడం, అంటే తల్లిని గుర్తుపట్టడం. పాలు తాగడానికి తల్లి ఉంది, నా పాలు ఇవ్వడానికి రెడీ ఉంది అని తల్లిని చూసి చూడడం, తల్లి సైడ్ తిరగడం, అది ఫస్ట్ వచ్చే మైల్ స్టోన్. దాంతోపాటు ఇంపార్టెంట్ మైల్ స్టోన్ నెక్స్ట్ వచ్చేది ఏంటంటే తల ఎత్తడం, తలని తిప్పడం, సౌండ్కి తలని నిటారుగా స్టేబుల్గా ఉంచడం, అంటే మెడ మెడలు నిలబెట్టడం అనేది జనరలీ త్రీ మంత్స్కి వస్తుంది. దీంతో పాటు ట్రాకింగ్ the eyeballs, అంటే మనం ఏదైనా వస్తువు రెడ్ వూల్ కానీ ఏదైనా రెడ్ ఏదైనా కలర్ వస్తువు చుట్టూ బేబీ చుట్టూ తిప్పుతూ ఉంటే ఆ వస్తువు చుట్టూ కళ్ళ మన కనుగుడ్లు తిరగడం, దాన్ని ట్రాకింగ్ ఆఫ్ I balls అంటారు. నెక్స్ట్ ఫోర్ టు సిక్స్ మంత్స్లో బేబీకి కామన్గా వచ్చే మైల్ స్టోన్స్లో అంటే గ్రాస్ మోటార్, ఇంతకుముందు అనుకున్నట్టు గ్రాస్ మోటార్లో is role roll over, అంటే బోర్లా పడడం. సో వన్స్ మన మెడల్ నిటారుగా నిలబడుతున్నాయి అనే గ్రాస్ మోటార్ మైల్ స్టోన్ రాగానే next step is roll over. పిల్లలోకి mile stones ఈ గ్రాస్ మోటార్ మైల్ స్టోన్స్ అనేవి మనకి పైనుంచి కింది దాకా డెవలప్ అవుతూ ఉంటాయి. సో దాని తర్వాత ఫోర్ టు సిక్స్ మంత్స్లో వచ్చే ఫైన్ మోటార్ అంటే చిన్న కండరాల మైల్ స్టోన్స్ ఏంటంటే baby reaches to the objects, అంటే ఏదైనా బొమ్మ ముందు చూపిస్తే తను తీసుకోవడానికి ట్రై చేస్తుంది. That is fine motor milestone that will get at four to six months. And so మనకు లాంగ్వేజ్ అంటే భాష సంబంధించిన మైల్ స్టోన్ ఫస్ట్గా వచ్చేది is babbles, అంటే ఇది ఒక సౌండ్ చేస్తూ ఉంటారు. సౌండ్ చేయడం అనేది ఈ ఫోర్ టు సిక్స్ మంత్స్లో బేబీస్కి స్టార్ట్ అవుతుంది. And next important thing is మన phase is seven to twelve months. Seven to twelve మంత్స్లో మనకి ముఖ్యంగా గ్రాస్ మోటార్ అంటే పెద్ద కండరాల్లో వచ్చే మైలురాళ్ళు ఏంటంటే బేబీస్ ఒకసారి బోర్ల పడడం స్టార్ట్ అయ్యాక కూర్చోవడం స్టార్ట్ అవుతుంది. కూర్చోవడం స్టార్ట్ అయ్యాక నెక్స్ట్ they will crawl, అంటే పాకడం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత క్రీప్ చేస్తారు. ఇవన్నీ సెవెన్ టు ట్వెల్వ్ మంత్స్ వస్తాయి. ఫైనలీ నైన్ మంత్స్ అప్పుడు they will general nine నైన్ మంత్స్ అప్పుడు stand, they will stand with support. Initially they will stand with support. Generally twelve twelve months అంటే ఫస్ట్ బర్త్డే వచ్చే వరకు మేము ముఖ్యంగా గుర్తు, మేము మా పీడియాట్రిక్ స్టూడెంట్స్ కూడా కానీ ఎంబీబీఎస్ స్టూడెంట్స్ కూడా చెప్పేది అంటే ఫస్ట్ బర్త్డే వచ్చే వరకు బాబు తనంతట తాను నిలబడాలి. That is the gross motor milestone that babies has to achieve at the age of twelve months. దీంతో పాటు మోలో మోనో భాష ప్రకారంగా మోనో సిలబల్స్ డెవలప్ చేసుకుంటారు. అంటే మామ, దాదా అనడము కూడా వన్ ఇయర్ లోపు బేబీస్కి రావాలి. ముఖ్యంగా ఫైన్ మోటార్లో అంటే ఫైన్ ఫైన్ మోటార్ అంటే చిన్న కండరాల్లో వచ్చేది పిన్సర్ గ్రాస్ప్, అంటే ఏదైనా రెండు వేళ్లతో తర పట్టుకోవడం అనేది జనరలీ మనకి నైన్ మంత్స్కి రావాల్సి ఉంటుంది. అండ్ ఇంకోటి సోషల్ మైల్ స్టోన్ నైన్ మంత్స్కి వచ్చేది ఏంటంటే కామన్ ఇంపార్టెంట్ స్ట్రేంజర్ యాంగ్జైటీ, అంటే కొత్త వాళ్ళని చూసి కొత్త వాళ్ళ దగ్గరకు పోకపోవడం, వాళ్ళ దగ్గరకు పోతే టెన్షన్ పడడం, ఆందోళన పడడం, ఏడవడం లాంటివి చేస్తూ ఉంటారు. This is the commonest milestone that baby should achieve by the age of nine to ten months. కానీ ఈ మైల్ స్టోన్స్ అనేది డెవలప్మెంట్ ట్రాజెక్టరీ అనేది అందరికీ ఒకేలా ఉండదు. సో ఒక plus or minus two months three months అటు ఇటు ఉండవచ్చు, based on their genetics, based on their maturity, their premature prematurity బేబీస్కి వాళ్ళ ప్రీమెచ్యూరిటీ వయసుని వాళ్ళ తన క్రోనలాజికల్ ఏజ్లో మైనస్ చేసి వాళ్ళ మైల్ స్టోన్స్ చూడాల్సి ఉంటుంది. సో సో ఈ మైల్ స్టోన్స్ ఎందుకు తెలుసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే పిల్లలు ఏ టైంకి ఏ కరెక్ట్ డెవలప్ అవుతున్నాయా లేదా, డెవలప్ కాకపోతే వాళ్ళకి మనం ఐడెంటిఫై ఫస్ట్ డెవలప్మెంట్ ఏమైనా స్లో ఉందా లేదా ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. చేశాక ఏ డొమైన్లో ఇప్పుడు మనం అనుకున్నట్టు either gross motor, fine motor or social language, ఇలా కదలికల నైపుణ్యం, భాష, ఆర్ఎల్స్ చిన్న కండరాలు, ఆర్ఎల్స్ సోషలైజేషన్, మన సాంఘికరణలో ఏదైనా లోపాలు ఉన్నాయి, ఆ డొమైన్ లోపల లోపం ఉంది, ఆ లోపం ఎందువల్ల వచ్చింది, ఏదైనా జెనెటిక్ రీజన్స్ ఉన్నాయా కనిపెట్టి అర్లీ ఇంటర్వెన్షన్ అంటే development paediatrician and physiotherapist, neuro physiotherapist ఉంటారు. వాళ్ళ పర్యవేక్షణలో బేబీస్ కావాల్సిన అర్లీ ఇంటర్వెన్షన్ అంటే ఫిజియోథెరపీ లాంటివి చేయడము, నడవడం స్లో ఉన్న బేబీస్కి నడిపించడానికి ట్రై చేయడము అలాంటి మొదలగు చేయాల్సినది ఉంటుంది. సో డెవలప్మెంట్ మైల్ స్టోన్స్ అనేది పేరెంట్స్ కంపల్సరీ తెలుసుకోవాల్సి ఉంటుంది, వాటి తగ్గట్టు ఇంటర్వెన్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది.